Hi friends, good morning, welcome to our channel Kandregula Srinu. Morning అయితే చూడండి చాలా చీకటిగా ఉంది, చలి అయితే ఎక్కువగా ఉంది. మార్నింగ్ అయితే 5-8 అయింది చూడండి. నేనైతే ఉదయాన్నే లేచి గడపలకైతే బొట్లు అయితే పెట్టుకున్నాను. వాకిట్లో కూడా ముగ్గులు అవి పెట్టాను చూడండి. పేడది అలికి నీట్గా ముగ్గు అయితే పెట్టాను. లక్ష్మీదేవికి ఇలా పెడితే ఇష్టమంట. నల్లగంట ముగ్గులు కూడా పెట్టుకున్నాను. స్టవ్ అది కూడా పసుపు కుంకాలతోని నీట్గా అలంకరించుకున్నాను చూడండి. తులసమ్మకు కూడా బొట్టులతోని అలంకరించాను. ఫ్రైడే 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 ఇలాగే నీట్గా అలంకరించి పెడతాను చూడండి. తులసమ్మకి, చిట్టి గౌరమ్మలకి, గౌరీదేవికి కూడా, శనికాలకు కూడా. మార్నింగ్ నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. నీట్గా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. పూజకి అయితే రెడీ అయిపోయాను చూడండి. పూజకి అయితే రెడీ అయిపోయాను. పూజకి కావాల్సిన సామాన్లన్నీ, పువ్వులు, పళ్ళు, పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసి పాలు కూడా తెచ్చుకున్నానండి. లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టమని పాలు కూడా తెచ్చుకున్నాను. కుందులు అవి కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను చూడండి. లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి కూడా దండ అయితే వేసేసాను. దండ వేసేసి పువ్వులతో అన్నిటితోనే అన్ని పువ్వులతో అలంకరించుకున్నాను. లక్ష్మీదేవికి కూడా నాకు ఇష్టమైన లక్ష్మీదేవి విగ్రహం అండి ఇది. శ్రీ అమ్మ వెంకటేశ్వర స్వామి కూడా చూడండి చిన్నగా ఎంత ముద్దుగా ముద్దుగా ఉన్నారో. దీపాలు అయితే వెలిగించి పూజ అయితే చేసుకుని హారతి తీస్తాను చూడండి. ఇలాగే ప్రతి ఇంట్లో కూడా ప్రతిరోజు ఫ్రైడే పూజ ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. మార్నింగే చీకటితో అయితే నా పూజ అయితే ప్రతి వీక్ ఇలాగే చేస్తాను. అమ్మవారికి నైవేద్యం పాలు అయితే పెట్టాను. పాలకడలో పుట్టి పెరిగిన తల్లికి పాలు అంటే ఇష్టమని నేను అమ్మవారికి నైవేద్యం అయితే పాలు పెట్టాను చూడండి. ఎంత ముద్దు వస్తున్నారో అమ్మవారు పువ్వులతోని, చామంతి పువ్వులతోని, రెడ్ రోజెస్తోను ఎంత ముద్దుగా అలంకరించానో చూడండి. చాలా నీట్గా చాలా అందంగా ఉన్నారు. మీకు నచ్చినట్టయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కూడా మీకు వస్తాయి.
ఇంకా చాలా ఎక్కువ.
పూజ వీడియోస్ చాలా చాలా ఎక్కువగా మీకు వస్తాయి చూడండి. నేనైతే పూజ అయితే ఫ్రైడే పూజ అయితే ఇలా చేసుకున్నాను చూడండి. నా పూజ గది ఎంత అందంగా ఉందో చూడండి. లక్ష్మీదేవి ఫోటో చూడండి ఎంత అందంగా పువ్వులతో అలంకరించాను. అయితే తులసి మొక్క దగ్గరకు వచ్చి.